హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9E, Guntur అండి. ఈ రోజున మా సిస్టర్ లేని కారణంగా మేడం గారు ఎదురు కూర్చొని వీడియో చేస్తున్నారు. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్.
ఓకే,
మనం వీడియోలో ఈ రోజు కొంచెమే చూపిస్తాం, కానీ కలెక్షన్ ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది.
Full స్టాకు.
అంటే ఫుల్ క్వాంటిటీ యూనిఫామ్ శారీస్ కూడా మళ్ళీ మన దగ్గర రీస్టాక్ అయినాయి. వాళ్ళ మీకు ఏమైనా కావాలన్నా కూడా బై చేసుకోండి. క్వాంటిటీ ఒక్కొక్క కలర్ కి 10 నుంచి 50 వరకు అవైలబిలిటీలో ఉంది. ఒక్కొక్క కలర్ లో ఒక్కొక్క క్వాంటిటీ.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాత్రం ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పారండి.
యూనిఫామ్స్ రోజు ప్రతిరోజు యూనిఫామ్ శారీస్, యూనిఫామ్ శారీస్, యూనిఫామ్ శారీస్
ఎవరు చూసినా అవును ఒకటే రంగుకు 10 కావాలి, 20 కావాలి.
అట్లా.
నన్నైతే జాయిస్ గారు అలాంటి వీడియోసే చేయండి. దసరా కదా, నవరాత్రులు కదా.
దానికోసం స్పెషల్ ఫస్ట్ ఐటమ్ కూడా అదే చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇదిగోండి ఫస్ట్ చూపిస్తున్న కలర్.
సూపర్ సూపరో సూపర్. ఓకే,
నేను ప్రతిదీ మీకు ఓపెన్ గా పళ్ళు, బ్లౌజ్ అన్ని చూపిస్తాను. మళ్ళీ పిక్స్ అని అడగకుండా మీకు నచ్చిన కలర్ నా ఫోటో పెట్టండి.
పళ్ళు.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్, రన్నింగ్ శారీ ఇది.
ఏమండి మళ్ళీ అడుగుతున్నాను, ఇప్పుడు ఈ కలర్ ఒక 10-20 ఇవ్వగలుగుతారా?
ఒక్క నిమిషం మనం చెప్తా.
ఓకే, అయితే ఏంటండి పెద్ద బ్లౌజ్ వచ్చింది బాగా.
ఇదిగోండి, ఇది బ్లౌజు, పెద్ద బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ 40 శారీస్ ఇస్తా.
40 సారీస్ బాబోయ్.
40 శారీస్ ప్రెసెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ప్లీజ్ ఫ్రెండ్స్, మంచి వీడియో షేర్ చేస్తున్నాను. యూనిఫామ్స్కి మామూలుగా లేదు కదా ఇప్పుడు ప్రెసెంట్ అంతా కూడా టైం నడుస్తుంది.
అది ఏ కలర్ నేను ప్రతిదీ కూడా మీకు ఏ కలర్ ఎన్ని ఉన్నాయని కూడా నేను క్వాంటిటీ సహా చెప్తున్నా.
ఓకే అండి,
మీరు హ్యాపీగా బుక్ చేసుకోండి. ఈ కలర్ అయితే 40 చీరల వరకు ఉన్నాయి.
ఇప్పుడు ఒకటే కలరే 40 కాదు, ఇంకా వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయా?
40 ఉన్నాయి మేడం, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
మళ్ళీ వాటిల్లో కలర్, వాటిల్లో కూడా.
ఏ కలర్కి ఎన్ని ఉన్నాయో చెప్తా.
ఓకే, అయితే ఇదేదో సూపర్ ఉంది. స్టార్టింగే అద్రిపోయింది అనమాట.
ఇదిగోండి Yellow.
Beautiful yellow colour and gold colour combination with big border.
ఇవన్నీ కూడా ఫ్రెష్ లేనండి.
Okay okay,
Nayanthara collection excellent. ఇది పళ్ళు పాటు, ఇదే సేమ్ బ్లౌజ్.
so పళ్ళు అనమాట, చాలా బాగుంది బార్డర్. బ్లౌజ్ అసలు చూడండి, sari and blouse really really nice అండి, చాలా బాగుంది.
ఇదైతే ఒక 10 చీరలు అవైలబిలిటీలో ఉన్నాయి.
సెకండ్ కలర్ ఒక 10 సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
10.
సెకండ్ డిజైన్ వచ్చేసరికి ఇప్పుడు మనం ఓపెన్ చేస్తున్నాము థర్డ్ డిజైన్ అండి.
ఇదిగోండి,
మంచి పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి లైట్ యాష్ కలరు
మీకు ప్రతిదీ కూడా చూసుకోండి. నేను క్లారిటీగా ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఫుల్ వెయిట్ లెస్ ఉంటుంది.
పళ్ళు. ఓకే అండి, ఇది బిగ్ బార్డర్ వచ్చింది.
బార్డర్ కూడా ఎంత పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు,
ఈ బార్డర్ లో కూడా మనకి వేరియేషన్స్, బ్లౌజు హ్యాండ్స్ border అనమాట.
బ్లౌజ్.
ఈ కలర్ కి ఎన్ని ఉన్నాయి మరి?
ఇదిగోండి 15 శారీస్ ఉన్నాయి.
15 చీరలు.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి కోట.
కోటా అనమాట. కోటా విత్ మనకి వచ్చేసరికి మంచి గోల్డ్ లో, అలానే మనకి హనీ కలర్ బార్డర్ అనమాట.
దీనికి ఏంటంటే మనకి బ్లౌజ్ రన్నింగే వస్తుంది, రన్నింగ్ బ్లౌజే వస్తుంది.
ఈ మోడల్ కి బ్లౌజ్ రన్నింగ్.
మీకు శారీ ఏ డిజైన్ అదే డిజైన్.
సో పళ్ళు మీద వచ్చేసరికి మనకి ఇలా జెరీ లైన్స్ అయితే వచ్చినాయండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని Abhaya Anjaneya cut pieces shop number 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
ఇది పళ్ళు. దీంట్లో మీకు ఒక 20 శారీస్ అయితే ఉంటాయి.
సో ఈ ప్యాటర్న్కి వచ్చేసరికి ఒక 20 చీరలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
20 చీర ఈ కలర్కి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది,
ఓకే అండి, gold with honey border and మంచి సిల్వర్ ప్యాటర్న్ అనమాట.
సిల్వర్. ఈ రెండు కోట అండి.
చూడండి, big border,
ఇది కూడా big border, same pattern కాబట్టి ఆల్మోస్ట్ ఇది కూడా బ్లౌజ్ రన్నింగ్.
రన్నింగ్ బ్లౌజు. ఈ కలర్ కూడా 20 to 30 saris ఉన్నాయి.
20 to 30 saris ఉన్నాయి. సో రియల్లీ రియల్లీ నైస్ అనమాట. సింగిల్ సారీ నుంచి ఎన్ని కావాలో, ఎన్ని అంటే ఏ డిజైన్కి ఎన్ని సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయో వీడియోలో మనమైతే క్లియర్గా అయితే చెప్తున్నాము.
ఎల్లో, ఇవి కూడా ఒక 20 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
బ్యూటిఫుల్ గోల్డ్ కలర్ అండి. 20 సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి బార్డర్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి పళ్ళు. ఈ డిజైన్ బ్లౌజ్ చూడకుండా మీరు ఇంకో డిజైన్ అంటే ఎలాగండి, బ్లౌజ్ అనమాట.
ఇదిగోండి, ఇదిగోండి బ్లౌజ్,
Okay, and one oh copper gold. ఇవి చాలా క్రేజీ ఈ కాంబినేషన్, చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు.
ఇదిగోండి పళ్ళు, రన్నింగ్ శారీ, బ్లౌజ్
ఓకే అండి, బ్లౌజ్ అంటే ఇది లైట్ బిస్కెట్ కలర్ వేసుకోవచ్చు. ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్ అనమాట.
గోల్డ్.
రియల్లీ రియల్లీ నైస్ అండి.
ఇవైతే ఒక 20 to 30 saris.
20 to 30 saris.
ఇది కూడా అంతే, 30 to 40 saris.
కొంచెము off white and gold colour. 20 to 30 saris. ఇప్పుడు మొత్తం ఎన్ని చూపించామనేది కూడా చూపిస్తామన్నమాట. పళ్ళు, బ్లౌజ్ అండి.
పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ ఒక్కసారి మొత్తం చూపిద్దామండి.
ఇదిగోండి, ఇది ఫస్ట్.
ఓకే, సెకండ్ వన్ ఇటు నుంచి చూపిద్దామండి.
ఇట్నుంచి వద్దాం, ఇటు నుంచి వద్దాం. పళ్ళు,
Second one, third one, fourth colour, fifth design, sixth one, seventh.
4, 8.
8 రకాలైతే చూపించామన్నమాట. 8 కూడా మీకు వచ్చేసరికి ఒక్కొక్క డిజైన్కి ఎన్ని ఎన్ని సారీస్ ఉన్నాయో కూడా క్లియర్గా అయితే చెప్పాము.
ఎన్ని కావాలన్నా క్లారిటీ చెప్తున్నాము.
మరి 8 చూపించారు, వీటి ప్రైస్ ఏంటి?
ఓన్లీ ఫర్ 349. అన్న ఇన్ని ఉన్నాయని చెప్పావు కదా, మాకు ఒకటి ఇస్తావా?
ఓకే.
No any doubts. Abhayanjaneya నుంచి సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైస్కే వస్తుంది. హ్యాపీగా మీకు ఒకటి నుంచి ఎన్ని కావాలన్నా బుక్ చేసుకోండి.
ఓకే అండి.
యూనిఫామ్స్ ఉన్నాయి అన్నావు కదన్నా అని వారం తర్వాత 10 రోజుల తర్వాత వచ్చి అన్న ఈ ఒక 20 ఇవ్వండి, 30 ఇవ్వండి అని అడగద్దు. దయచేసి వీడియో రిలీజ్ అవ్వగానే మీరు ఆర్డర్స్ పెట్టుకోండి, అది కొద్దిగా అర్థం చేసుకోండి.
అసలు ఇవి చాలా స్పీడ్గా బుకింగ్స్ అయిపోతాయి.
మళ్ళీ అన్న ఎప్పుడో వచ్చి మొన్న మీరు ఉన్నాయి అన్నారు కదా అని మటుకు దయచేసి అడగవద్దు.
ఓకే అండి.
కొంచెం స్పీడ్ బుకింగ్స్ చేసుకోండి. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
షూర్ అండి. జస్ట్ 349 రూపీస్.
349 రూపీస్ ఓన్లీ.
మంచి appearance and great looking and మంచి డిజైనరీ ప్యాటర్న్స్ విత్ మనకి వచ్చరికి మంచి డిమాండెడ్ పీసెస్ అనమాట. ఏ కలర్కి ఎన్ని ఉన్నాయో క్లియర్గా అయితే చెప్పాము. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి.
చెప్పాను కదండి, అంటే ఒక్కొక్క కలర్కి ఎలా ఉన్నాయి ఎన్ని ఉన్నాయని చెప్పాను కదా. కొంతమంది డౌట్ ఉంటాయి, అన్నయ్య నిజంగానే చెప్పాడా, ఊరకలా చెప్పి అమ్ముతున్నారా అని. ఇదిగోండి, ఒక కలర్ ఫస్ట్ 40 చెప్పాను కదా, ఆ 40 లెక్కేసుకోండి.
అవునండి. సో ఎన్ని ఉన్నాయి, ఏ కలర్కి ఎన్ని ఉన్నాయి, ఎన్ని శారీస్ ఉన్నాయని చెప్పేసి ఫుల్ స్టాక్ ఉందన్నమాట.
కట్టకి 10 చీరలు. ఇదిగోండి,
లోడెడ్ అయితే ఉంది. ఇవి ఫుల్ అసలు నీతా అంబానీ శారీస్ అని చెప్పేసి 40 చెప్పారు, 40.
40 చెప్పిన 40. నేను ఎన్ని చెప్పానో అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. అన్ని చూపించుకుని ఒక కలర్ మీ క్లారిటీ కోసం చూపిస్తున్నా.
ఓకే ఓకే.
ప్రతి కలరు నేను ఎన్ని చెప్పానో అన్నీ ఉన్నాయి. ఒక కలర్కి 10 నుంచి 40 చీరల వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఎంత స్పీడ్గా బుక్ చేసుకుంటే అంత స్పీడ్గా ఉంటాయి.
ఓకే అండి.
లేట్ అయిన తర్వాత అయితే కలెక్షన్ అవైలబిలిటీ ఉండదు. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ టైంలోకి ఇప్పుడు వెళ్ళిపోదాం.
షూర్ అండి.
కలెక్షన్ అండి.
వచ్చేసరికి ప్యూర్ లేజర్ మీద సాటిన్ పట్టీతో డిజిటల్ ప్రింట్లు అండి.
ఓకే అండి.
క్వాలిటీ అయితే చాలా హెవీ వస్తుంది. ఇది మామూలుగా బాక్స్ ఐటమ్ లో మనకి 700, 800 అలా వస్తాయి. మనకి వితౌట్ బాక్స్ వస్తుంది కాబట్టి fresh pieces, no any defects. ఇవి సెట్ వైజ్ లే ఉంటాయి. సెట్ తీసుకోండి, రూల్ ఏం లేదు. సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. మన ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 349, 349 రూపాయలు మాత్రమే పడుతుంది.
49 రూపాయలు మాత్రమే.
ప్యూర్ లేజర్ మీద డిజిటల్ ప్రింట్లు అండి, విత్ సాటిన్ పట్టీతో వస్తుంది.
డిజిటల్ ప్రింట్స్. ఈ సాటిన్ లైన్స్ కూడా సారీ అంతా ఉంటుందన్నమాట.
మామూలుగా ప్యూర్ లేజర్ కే డిజిటల్ ప్రింట్ చాలా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి, డిజిటల్ లోనే వస్తుంది.
ఓకే,
ఇలా
సో బ్లౌజ్
బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వస్తుందండి. చీర కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 349 అండి. 349 రూపాయలు మాత్రమే పడుతుంది.
349 రూపాయలు మాత్రమే.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. దీంట్లో మనకి 3 డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్ లోనూ కలర్స్ వస్తాయి. నేను కానీ మీ మిక్స్ కానీ చూపిస్తున్నాను. నేను ఇందా మనం ఓపెన్ చేసిన డిజైన్ వేరు, ఇప్పుడు మనం పైన చూపిస్తున్న డిజైన్ వేరు,
అవునవును, ఈ డిజైన్ మాత్రం మూడు ఒకటే కదండి.
ఒకటే మేడం. ఇదిగోండి సేమ్ కలర్ అని కనబడుతుంది, కాకపోతే బార్డర్ చేంజ్ అయిపోయింది చూడండి.
ఇదే డిజైన్లో కలరు. అవును, లావెండరు అండ్ నెమలి పింఛం బ్లూ. ఇది యాష్ అండ్ ఆరెంజ్ షేడ్, మెహందీ గ్రీన్ విత్ మనకు వచ్చేసరికి పింక్ షేడ్.
ఇదిగోండి ఇది ఇంకో కలర్.
ఇది సెకండ్, ఇది ఈ డిజైన్లో వచ్చేసరికి మొత్తం ఆరెంజ్ విత్ మనకు వచ్చేసరికి బ్లూ.
సెట్ వైజ్ ఇచ్చారు మా వాళ్ళు. అదొకటి ఫస్ట్ సింగిల్ ఇచ్చి
ఓకే ఓకే, కనకాంబరం విత్ మనకి ఎమరాల్డ్ గ్రీను. 1 2 3 4 5 6 7 8.
8
ఏమండి ఇప్పుడు 8 ఉన్నాయి కాబట్టి ఈ డిజైన్లో ఏదైనా ఒకటి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం. పింక్ కలర్
షూర్ అండి. పళ్ళు,
ఇది బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ తో వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
ఇందాక చూపించిన డిజైన్ లో కలర్స్,
ఫస్ట్ డిజైన్లో కలర్స్ అన్నమాట.
దీంట్లో వచ్చేసరికి మనకి 5 కలర్స్ వస్తాయి.
ఆరెంజ్ అండ్ కనకాంబరం షేడు, లైట్ పీచ్ కలర్కి ఏమో మనకు వచ్చేసరికి బ్రౌన్ కలర్ అనమాట. డార్క్ కనకాంబరంకి వచ్చేసరికి మనకి ఉల్లి పొట్టు కలరు.
కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి క్లాస్ గానే ఉంటాయి. 7 కలర్స్ వచ్చినట్టున్నాయి.
చాలా ఇందులో కూడా 8 వచ్చినాయండి.
7 కలర్స్ మేడం.
7 కలర్స్ వచ్చినాయి.
ఇందాక దాంట్లో 8 కలర్స్, ఈ డిజైన్ లో 7 కలర్స్.
ఓపెన్ చేసిన కలర్ ఉంది కదా.
సేమ్ కలర్
ఆహా, ఓకే ఓకే.
కాదు కాదు మేడం, దీంట్లో కూడా 8.
మరి అది గ్రీన్ బార్డర్ ఫస్ట్ దానిలో ఇదిగోండి గ్రీన్ బార్డరు.
గ్రీన్ బార్డరు, ఇది ఎల్లో బార్డర్, ఇది కూడా 8 కలర్ కాంబినేషన్.
ఇది వచ్చేసరికి మస్టర్డ్. ఫస్ట్ డిజైన్లో 8 కలర్స్ వచ్చినాయి, సెకండ్ డిజైన్లో 8 కలర్స్ వచ్చినాయి అనమాట.
ఈ డిజైన్ లో కూడా 8 డిజైన్.
ఇప్పుడు మనం థర్డ్ డిజైన్ చూస్తున్నాము. థర్డ్ డిజైన్లో ఒకటి ఓపెన్ చేసేసి దాని మీద కలర్స్ వేద్దామండి.
ఓకే పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే ఓకే అండి. పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అండ్ సారీ అనమాట. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. థర్డ్ డిజైన్ అనమాట, డిజిటల్. ఇందులోనే మనకి వచ్చేసరికి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి మెజెంటా విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ అనమాట.
ఇది వచ్చేసరికి సింగిల్ కలర్ అండి.
క్రీమ్ విత్ మనకి
ఇది ఇందాక ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్ బల్క్ సెట్ లో ఎక్స్ట్రా కూడా ఉన్నాయి.
అవునవును, ఆ ఎక్స్ట్రాస్ కూడా ఉన్నాయి.
ఎక్స్ట్రా నేను చూపిస్తున్నాను.
జస్ట్ ప్రైస్ 349 రూపీస్ ఓన్లీ అండి. Lux green, sea green,
ఈ డిజైన్ లో ఇంకొక కలర్. ఈ డిజైన్ లో మనకి 4 కలర్స్ వచ్చినాయి.
4 కలర్స్ వచ్చినాయి.
ఇందాక దాంట్లో డబల్స్ ఉన్నాయని ఇట్లా నేను ఇలా చూపిస్తున్నాను.
అవునవునవును,
దీంట్లో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి. సేమ్
బాగున్నాయండి సారీస్ మాత్రం చాలా బాగున్నాయి. అంటే బాక్స్లో ఏదైనా పెట్టి కనుక ఇస్తే 600 అలా.
600 700 గ్యారంటీ ఉంటుందండి. బాక్స్ హడావుడి లేదు కాబట్టి మనకు వస్తున్న ప్రైస్ ఓన్లీ 349 అండి. సింగిల్ శారీ నుంచి మీకు ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా మన దగ్గర ఫుల్ క్వాంటిటీ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అంటే ఇవి వచ్చేసరికి ప్యూర్ హెవీ టిష్యూ శారీస్ అండి.
ఓకే,
ఫుల్ హెవీ క్వాలిటీ వస్తుంది. ఇవన్నీ కూడా fresh pieces, no any defects.
wow,
మనం ఈరోజు చూపిస్తున్న వీడియోలో ఆల్ ఐటమ్ కూడా ఫ్రెష్ లే చూపిస్తున్నాను, మిస్ ప్రింట్ కాదు. మీరు సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
మంచి నవరాత్రులు స్టార్టింగ్స్ టైమింగ్స్లో మంచి స్పెషల్ అండ్ అపీరెన్స్ ఉండేటువంటి సారీస్ అండి.
స్పెషల్ ఐటమ్.
ఫాన్సీ సారీస్ అనమాట. లేడీస్ ఇలాంటి సారీస్ ఏంటంటే ఇలాంటి పూజల సమయాలలో, ఇలాంటి ఫెస్టివల్ హడావిళ్ళలో చాలా బాగా లైక్ చేస్తూ ఉంటారు.
పళ్ళు పార్ట్ ఇది, శారీ డిజైన్ లుక్ ఇది
బాగా లైట్ వెయిట్ ఉందండి.
బాగా లైట్ వెయిట్ వస్తుందండి.
చాలా లైట్ వెయిట్ ఉంది. అది ఇంకా ప్లస్ బ్లౌజా చాలా బాగుందండి.
బ్లౌజ్ పార్ట్
చాలా చాలా బాగుంది.
కట్చింగ్ నుంచి కూడా మీకు ప్లెయిన్ రాదు, మొత్తం కూడా శారీ లుక్కే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 499 పడుతుందండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
499 రూపాయలు.
ఫ్రెష్ పీసెస్, ఇవన్నీ డిఫెక్ట్స్ ఏం కాదు.
ఒక్కొక్క కలర్ కొంచెం ఓపెన్ చేద్దామండి, ఫెస్టివల్ సీజన్ కాబట్టి. ఇలా లిటిల్ బిట్ 4 ఫోల్డింగ్స్లో.
ఓకే అండి. ఇదిగోండి
ఓకే అండి, బ్యూటిఫుల్, వెరీ నైస్.
ఈ పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ.
ఓకే అండి, సూపర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ అనమాట. ఆరెంజ్ ఆనియన్ షేడ్ చూసాము, ఎల్లో షేడ్ చూసాము, బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అనమాట. చాలా అంటే చాలా నైస్ అండి. ఓకే, పళ్ళు అనమాట.
దీంట్లో కూడా పళ్ళు part, running sari, blouse.
Blouse really nice అండి. Really really nice, beautiful. Just 499 rupees only అనమాట.
499 only అండి. వచ్చింది
నిండు బ్రింజాల్, చాలా నైస్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. పళ్ళు అయితే అర్థమైందండి, వెరీ నైస్, మ్యాంగోస్తో వచ్చింది. సో బ్లౌజ్ శారీ అనమాట.
శారీ లుక్, ఇదిగోండి blouse look.
Blouse just 499, single sari తీసుకోవచ్చు.
499 అండి. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఈ డిజైన్లో మనకి 8 కలర్స్ వచ్చినాయి.
సో మంచి గోల్డెన్ ఎల్లో క్రీమ్ అనమాట, pastry cream.
Blouse,
So pastry cream చాలా బాగుంది,
శారీ,
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
మరొక colour.
Okay, dragon fruit shade.
Design, colour combinations చూడండి ఎంత లుక్ ఉన్నాయో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 499 అండి.
కేవలం 499 రూపాయలు మాత్రమే. Guntur Vaishnavi wholesale cloth market అండి. మన Abhaya Anjaneya cut pieces, shop number 9. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. మంచి గ్రీన్ అండి, సో నైస్.
శారీ దీనికి బ్లౌజ్ లేదనుకోవద్దు, ఇదిగోండి బ్లౌజ్.
బ్లౌజ్. సో నెక్స్ట్ అండి, మంచి బ్యూటిఫుల్ చందనం ఎల్లో కలర్ అనమాట. My favourite yellow. Yellow ఎప్పుడు కింగే నన్ను అడిగితే మాత్రం. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. లక్కీ ఎవరు తీసుకుంటారో కానీ ఖచ్చితంగా అయితే ఈ శారీ కొన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో పెట్టండి.
దీని బ్లౌజ్ పార్ట్.
చాలా క్యూట్గా ఉంది.
దీంట్లో మనకి 8 కలర్ కాంబినేషన్ వచ్చింది కదా. ఇప్పుడు మరొక డిజైన్, 8 కలర్స్ వచ్చినాయి.
ఆహా, ఈ డిజైన్లో 8 వచ్చిందంటారా? అవునండి, అవును, 8 చూసాము.
ఇప్పుడు మరొక డిజైన్ చూద్దాం.
షూర్ అండి. సో నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది మనకి ఇలా ప్యారలల్ లైన్స్ వచ్చినాయి, ఇది మనకి బుటాస్ వచ్చినాయి అనమాట. ఇది మన నెక్స్ట్ డిజైన్, ఆరెంజ్
ఇది పళ్ళు, బ్లౌజ్,
పళ్ళు. ఓకే అండి.
శారీ చూపిస్తాను. ఇది శారీలో
Very beautiful, very beautiful. Snuff shade, light snuff shade అండి. మంచి పేస్టల్ కలర్ అనమాట.
ప్రతిదీ కూడా నేను మీకు క్లారిటీగా ఓపెన్ పిక్ ఇస్తున్నానండి. హ్యాపీగా చూసుకొని మీకు సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
సపోటా షేడ్ అని కూడా చెప్పొచ్చు. జస్ట్ 499 రూపీస్ ఓన్లీ అండి. So one more beautiful green colours చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ప్యాటర్న్ కూడా చాలా హైలైటెడ్ అయితే ఉంది.
ఇది కొంచెం షోరూమ్ టేస్ట్ అండి,
రియల్లీ నైస్ అసలు. ఇవన్నీ కూడా 1000 ఏవో అలా ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా no misprints, no damages, fresh pieces అనమాట.
fresh pieces అండి.
2 డిజైన్స్, వాటిలో కలర్స్ అయితే చాలా చక్కగా అయితే మనం షేర్ చేస్తున్నాము. జస్ట్ 499 రూపాయలు మాత్రమే. వెరీ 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 నైస్ అండి, చాలా బాగుంది. ఫుల్ డిమాండెడ్ అండి ఇలాంటి కలర్స్కి అయితే మాత్రం. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకు వచ్చరికి కొంచెం బీట్రూట్ అండ్ డ్రాగన్ షేడ్ అనమాట. కలర్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో వెరీ నైస్ బార్డర్ అనమాట. సో రిచ్ పళ్ళు, చాలా బాగుంది, beautiful light green. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
ఇవి ఇదిగోండి ఇలా అన్ని కవర్ ప్యాక్ తోనే వస్తాయండి.
ఇలా కవర్ ప్యాకింగ్ వస్తుందా?
మనం వీడియో కోసం ప్రతిదీ కవర్ తీసి ఫోటో తీసి నేను అన్ని ఓపెన్ పిక్స్ చూపిస్తున్నాను. ఇలా మీకు ఫుల్ కవర్ ప్యాక్ తోనే వస్తుంది.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 499 పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. అన్న, మేము సెట్ టు సెట్ తీసుకుంటాం, ఏమన్నా పాసిబిలిటీ ఉందంటే కాంటాక్ట్ అయితే నేను చెప్తాను. ఈ రోజు చూపించిన ప్రతి ఐటెంలో కూడాను సెట్స్ తీసుకునే వాళ్ళకి కొంచెం పాసిబిలిటీ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకి కొంచెం తగ్గుతుంది రేటు. ఎంత ఏంటనేది మీరు సెట్స్ కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అయితే చెప్తాను. మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా ఈ రేటుగా బై చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళన్నా మేము క్వాంటిటీగా ఒక 20 చీర తీసుకుంటాం, 30 చీర తీసుకుంటాం, అలా కావాలన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కానీ ఈరోజు వీడియో చూసారు కదండి క్లారిటీగా. మీ ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియో అరేంజ్ చేస్తాను. Thank you madam.
Thank you so much అండి.